టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ పాకిస్తాన్ వెళ్లేందుకు సిద్ధమవుతున్నాడు. భారత్, పాకిస్తాన్ దేశాల మధ్య ఉద్రిక్తతలు ఉన్నప్పటికీ హిట్మ్యాన్ పాకిస్తాన్కి వెళ్తున్నాడని సమాచారం. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ హైబ్రిడ్ మోడల్లో పాకిస్తాన్ నిర్వహించనుంది. ఈ టోర్నమెంట్కు యుఏఈ భారత్ ఆడే మ్యాచ్లకు వేదికగా కానుంది. ఛాంపియన్స్ ట్రోఫీ ప్రారంభ వేడుకలకు రోహిత్ పాల్గొనేందుకు వెళ్తున్నట్టు రిపోర్ట్స్ చెబుతున్నాయి. ఫిబ్రవరి 16 లేదా 15న ఛాంపియన్స్ ట్రోఫీ గ్రాండ్ ఓపెనింగ్ వేడుకలను నిర్వహించాలని పాకిస్తాన్ క్రికెట్ బోర్డు భావిస్తుంది. ఈ మెగా ఈవెంట్కు కెప్టెన్లందరూ హాజరు కావాలని పీసీబీ భావిస్తుందట. ఈ కారణంగానే రోహిత్ పాకిస్తాన్ వెళ్తున్నట్టు తెలుస్తుంది. 1996 తర్వాత ఛాంపియన్స్ ట్రోఫీ తొలిసారి పాకిస్తాన్ వేదికగా జరగనుంది. ఛాంపియన్స్ ట్రోఫీ 8 ఏళ్ల తర్వాత మళ్ళీ జరగనుంది. ఈ టోర్నీకి పాకిస్తాన్ ఆతిథ్యం ఇవ్వడం, డిఫెండింగ్ ఛాంపియన్గా కూడా పాకిస్తాన్ కావడంతో ఆ దేశానికి ఈ టోర్నీ ప్రత్యేకంగా మారనుంది. ఈ మెగా టోర్నీ ఫిబ్రవరి 19 నుంచి మార్చి 9 వరకు, అంటే 19 రోజుల పాటు అభిమానులను అలరించనుంది. ఫిబ్రవరి 19 కరాచీ వేదికగా ఆతిథ్య పాకిస్తాన్ జట్టు ప్రారంభ మ్యాచ్ న్యూజిలాండ్తో తలపడనుంది. ఈ టోర్నమెంట్లో భారత జట్టు ఫిబ్రవరి 20న బంగ్లాదేశ్తో తమ మొదటి మ్యాచ్ ఆడనుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.